మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nalgonda జిల్లా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీ పథకాలకు Six Guarantee Schemes దరఖాస్తు గడువు తేదీని ఈ నెల ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు తేదీ వరకు మాత్రమే నిర్ణయించడం సరికాదని, నెల రోజుల గడువు పొడిగించాలని Cpm Cpm జిల్లా కమిటీ సభ్యులు కొండేటి శ్రీను, మండల కార్యదర్శి Kandukuri Kotesh ప్రభుత్వాన్ని కోరారు. గురువారం Nalgonda జిల్లా Nalgonda District నిడమనూరు మండల కేంద్రంలో వారు మాట్లాడుతూ పేదలకు కావలసిన ఆరు గ్యారంటీలకు నిర్ణీత గడువు ప్రకటించడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, దరఖాస్తు ప్రక్రియను నిరంతరాయంగా కొనసాగించాలని కోరారు. రాజకీయ జోక్యం లేకుండా అర్హులైన పేదలకు అందే విధంగా చూడాలని, ప్రభుత్వం నిరంతర ప్రక్రియ కొనసాగుతుందని పేర్కొంటున్నప్పటికీ అధికారులు మాత్రం ఈ నెల ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు తారీఖు వరకు మాత్రమే దరఖాస్తులు స్వీకరించబడతాయని చెప్పడం ప్రజల్లో ఆందోళన కలిగిస్తుందన్నారు. మేజర్ గ్రామ పంచాయతీలకు ఒకరోజు సాధ్యం కాదని, దరఖాస్తు స్వీకరణకు నెల రోజులు సమయం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో Cpm మండల కమిటీ సభ్యులు కోమండ్ల గురవయ్య, కుంచం శేఖర్, కోదండ చరణ్ రాజు, ముత్యాల కేశవులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.